నమస్కారం ప్రజలారా, my YouTube channel. నా పేరు రాజు. ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణంలో జరిగిన చిత్ర విచిత్రాలను మనం ఒకసారి చూసుకుంటే, ఈ మద్యం కుంభకోణం 2019 నుంచి 2024 మధ్య వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన ఈ కుంభకోణం దేశ చరిత్రలో నిలిచిపోతుందండి. ఎందుకంటే ఇంతవరకు ఇన్ని ప్రభుత్వాలు వచ్చినాయి, కానీ ఈ మద్యం కుంభకోణం, ఇలాంటి కుంభకోణాలు ఎలా చేస్తారు, దీన్ని ఎలా అనేది కూడా ఒక సినిమాల్లో థ్రిల్లర్లాగా చేశారండి. సినిమాలలో ఒక దొంగతనం చేయాలంటే ఎలా చేయొచ్చో చూపిస్తారు, కానీ ఈ మద్యం కుంభకోణంలో అలాగే చూపించారండి. ఎవరికి అనుమానం రాకుండా, ఎవరికి ఏమీ జరగకుండా ఈ మద్యపానంలో కుంభకోణాన్ని మొత్తం ఒకరే వెనకుండి నడిపించారు. ఆయన పేరు కూడా ఎవరికి తెలియకుండానే మొత్తం ప్రభుత్వ ఆధీనంలో అధికారులను పెట్టి ఈ మద్యమ కుంభకోణం జరిపించారండి. ఈ మద్యమ కుంభకోణం చూసుకుంటే 3,500 కోట్ల పైనే అని తేలిందండి. సిట్ విచారణలో నిన్న బయటపడిన విషయాలు కొన్ని విషయాలు మనం మాట్లాడుకుంటే ప్రజలు కూడా అవాక్ అవుతారండి. అలాంటి మద్యం కుంభకోణం విషయాలన్నీ బయటపడుతున్నాయి. ఐదు సంవత్సరాల వైసీపీ ప్రభుత్వ హయాంలో ఈ మద్యం మీద వ్యాపారం చేసి 3,500 కోట్లు పైన దీని మీద సంపాదించారండి. దీనికి సూత్రధారి, పాత్రధారి, వెనకాలండే నడిపించిన నాయకుడు ఎవరు అనేది ఇప్పుడు సిట్ విచారణలో బయటపడింది. ఈ సిట్ విచారణలో బయటపడిన విషయాలు మనం ఒకసారి చూసుకోగలిగితే, నిన్న అవినాష్ రెడ్డి గారు అరెస్ట్ సమయంలో ఛార్జిషీట్లో పడిన విషయాలు చూసుకోగలిగితే, ఈ డబ్బులన్నీ ఎవరికి చేరినాయి, దీంట్లో ఇంత డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఏమనేది కూడా మనం తెలిసే ఉంటుందండి. ఈ డబ్బులు మొత్తము 3,500 కోట్లు పైపాటేనండి. ఇది రాజకసిరెడ్డి నుంచి ఫస్ట్ రాజకసిరెడ్డి గారు దీన్ని మనకు చూశారండి. ఈ మద్యం కుంభకోణం ఎలా జరిగింది, ఏమి అనేది కూడా మనం ఒకసారి చూసుకోగలిగితే, దీన్ని ఎక్కడ, దీని రూపకల్పన ఏంది, దీని ప్రస్తావన ఏంది అనేది కూడా మనం ఒకసారి చూసుకున్నాం. ఈ ప్రస్తావనలో చూసుకుంటే, రాజీ పరిస్థితి చూసుకుంటే, దీన్ని మొదట ఎక్కడ జరిగింది ఏమనేది కూడా మనకు తెలుస్తుందండి. దీని పరిస్థితి ఏమి అనేది మనం ఒకసారి చూసుకున్నామని చూస్తే, దీనికి మూల విరాటు, పక్క ఆధారాలు అన్నీ కూడా బయటపడినాయి. దీని పరిస్థితి 5 ఏళ్లలో జరిగిన మొత్తం పర్యవేక్షణ అనేది బయటపడిందండి. ఈ మద్యం కుంభకోణంలో ఎవరెవరు పాత్రధారులు, సూత్రధారులు ఏమి అనేది కూడా మొత్తం బయటపడింది. దీంట్లో మొత్తము ఈ మద్యం కుంభకోణంలో మొత్తం సూత్రధారులు, పాత్రధారులు మొత్తం కూడా అన్నీ బయటపడినాయి.
బయటపడిన విషయాల్లో చూసుకుంటే ముఖ్యంగా దీని అంతిమ లబ్ధిదారులు బిగ్ బాస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేది బయటపడిందండి. ఈ బిగ్ బాస్ ఎవరు అని ఇన్ని రోజులు తెర వెనుక ఉండేది, కానీ ఈ బిగ్ బాస్ అనేది జగన్మోహన్ రెడ్డి గారేనంట. మద్యం కుంభకోణంలో అంతిమ లబ్ధిదారు ఆయనేనంట. ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి నెల 50 నుంచి 60 కోట్ల రూపాయలు వసూలు చేశారంట. ఇది చూడండి, ఈ ఛార్జ్ షీట్లో ఇంకా కొన్ని విషయాలు ఏం పెట్టినారంటే, ప్రభుత్వము మద్యమ దుకాణాలు ఏర్పాటు ఒక కుట్రే. అంటే ప్రభుత్వం ద్వారా ప్రభుత్వం మద్య దుకాణాలు పెట్టి దాంట్లో డిజిటల్ పేమెంట్ తీసేశారు. తీసేసి దానికి అది ఒక విధంగా వీళ్ళకు అనుకూలంగా మార్చుకున్నారు. ఎందుకంటే మీరే చూడండి ఎంత చేశారంటే డిజిటల్ పేమెంట్ లేదు, ఓన్లీ క్యాష్ పేమెంట్ ద్వారానే మద్యం దుకాణాలు అమ్మారు. ఈ డబ్బులు చూసుకుంటే 5 ఏళ్లలో మొత్తము నడిపింది ఏమిటంటే 3,500 కోట్ల పైనేనంట. దీన్ని ఎవరు తీసుకొచ్చారంటే రాజకసిరెడ్డి A1 కానించి తీసుకొని మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి, గోవిందప్ప బాలాజీలకు చేరేదంట. ఆ ముగ్గురి నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి డబ్బు చేరేదంట. ఈ ముడుపుల సొత్తులో 200 నుంచి 300 కోట్ల ఎన్నికల కోసం కూడా ఖర్చు చేశారంట. చూడండి, ఈ ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిలకు కూడా ఈ ముడుపుల సొత్తు అంట. వీళ్ళు ఆ మొత్తాన్ని దుబాయ్లకు తరలించారంట. దుబాయ్కి తరలించి అక్కడ పెట్టుబడులు పెట్టారంట. ఇది మన జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి రాగానే మద్యం స్కామ్లో జరిగిన విషయాలండి. ఇంకా మద్యం స్కామ్లో ఏమేమి నడుస్తున్నాయి ఏమి అనుకుంటే ప్రతి నెల ఈ ఈ ఈ ముడుపులు మూల విరాట్ మన జగన్మోహన్ రెడ్డి గారని తేరిందండి. ఎవరి ద్వారానే మళ్లింపులంటే మనం ఈ మొత్తం డబ్బులు చూసుకుంటే బేవరేజెస్ కార్పొరేషన్ నుంచి డిస్టిలరీలకు నిధులు జమ కాగానే మద్యం డిస్టిలరీల నుంచి కమిషన్లు వసూలు చేసేందుకు పలు విధానాలు అవలంబించారంట. ఇది లావాదేవీల నుంచి చాలా బయటపడినాయంట. 100 కోట్లు నుంచి 120 కోట్ల వరకు బయటపడినాయంట. ఈయన ఈ డబ్బులన్నీ ఏం చేశారు ఏమి అనేది చూసుకుంటే దీంట్లో మొత్తం కీలకదారులు ఎవరు అంటే రాజకసిరెడ్డి గారండి. రాజకసిరెడ్డి గారి తర్వాత ఈ డబ్బులు వసూలు చేసింది మన విజయసాయిరెడ్డి గారు, మిథున్ రెడ్డికి అటు నుంచి బాలాజీ గోవిందప్ప, ధనంజయ రెడ్డి, వీళ్ళ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి డబ్బు చేరేదంట. నెలకు 50 నుంచి 60 కోట్ల వరకు ఈ మద్యము జగన్మోహన్ రెడ్డి గారికి చేరేదంట. దీంట్లో బిగ్ బాస్ జగన్మోహన్ రెడ్డి గారేనంట. నెక్స్ట్ 20 రోజుల్లో ఛార్జ్ షీట్లు పడుతుంది. ఆ ఛార్జ్ షీట్లో జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా మారుస్తారు. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్కి కూడా రంగం సిద్ధం చేస్తుంది అనేది కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఈ డబ్బులు చూడండి, అప్పుడు ఎంత డబ్బులు ఏమి అనేది కూడా చూసుకుంటే చాలా డబ్బులు ఈ మద్యం స్కామ్లో డబ్బు ఎక్కడెక్కడ పెట్టుబడి పెట్టినారనేది కూడా మనం చూసుకుంటే కొంచెం సెల్ కంపెనీలు వాడుకున్నారండి. సెల్ కంపెనీల్లో కొంచెం పెట్టుబడి పెట్టారు, బంగారంలో కొంచెం కొనుగోలు చేసినట్లు పెట్టారు, కొంతమంది రియల్ ఎస్టేట్లో పెట్టారు, కొంతమంది కొన్ని కంపెనీలు కొన్నారనేది కూడా తెలిసింది. ఇది ఈ మన గవర్నమెంట్ ఏం చేసిందంటే మద్యం నిషేధం విడతల వారీగా చేపడతామని గత ప్రభుత్వం హామీ ఇచ్చింది. హామీ ఇస్తూనే ఈ మధ్యకాలంలో 2019 నుంచి 2024 మధ్య కాలంలో 23,838 కోట్ల మద్యం విక్రయాలు జరిగినట్టు బ్యాంకు స్టేట్మెంట్ ద్వారా వెల్లడైంది. చూడండి, మద్యపాన నిషేధం చేస్తా అంటే కూడా చేస్తా అని చెప్పి కూడా 23,838 కోట్లు మద్యం విక్రయాలు జరిగినట్టు స్టేట్మెంట్ ద్వారా తెలిసింది. ఇది ఇంకో పరిస్థితి ఏమిటంటే రాజకాశిరెడ్డి హైదరాబాద్ శివార్లో 92 ఎకరాలను తల్లి సుభాషిణి, కుమార్తె ఈశాన్య పేరుతో కొనుగోలు చేశాడు. చూడండి, ఈయన రాజకాశిరెడ్డి గారు తల్లి కుమార్తె పేరుతో 100 కోట్ల ఆస్తులు కొన్నాడంట. ఈయన ఎవరు? రాజకాశిరెడ్డి గారు. చూడండి, పర్యవేక్షణ కోసం ఫీల్డ్ ఆఫీసర్లంట. 2020లో ప్రత్యేక ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఎందుకు? మద్యం షాపుపై పర్యవేక్షణ కోసం డబ్బులు వసూలు చేసుకోవడానికి కూడా ఒక టీంని ఏర్పాటు చేశారంట. దీంట్లో ఈ మద్యము డేటాల వారీగా చూసుకుంటే మొత్తము 2019 నుంచి 24 మధ్యలో సేల్స్ డేటాను పరిశీలిస్తే మద్యం అక్రమార్కులు సుమారు 3,500 కోట్ల వరకు కూడబెట్టినట్లు అర్థమవుతుందంట. ఈ మద్యం ముడుపుల వసూలుకు పకడ్బందీ ప్రణాళిక చేశారంట. చూడండి, A1 టీముకు అందులో ఏర్పాటు చేసుకున్న విజయసాయిరెడ్డి సిఫారసుతో ఒక మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో రాజకేశరెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి, మళ్ళా సజ్జల శ్రీధర్ రెడ్డి వీళ్ళంతా చేశారు. దీనికి సహకరించింది ఏమంటే వాసుదేవరెడ్డి, వీళ్ళందరూ వాళ్ళకు సహకరించారు.
ఈ మొబైల్ మొత్తం వాట్సాప్ కాల్స్ ద్వారానే ఇది జరిగిందండి. ఈ మద్యం కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి గారి అంతిమ బిగ్ బాస్ అని చేసింది. ఈ ముడుపులకు మూల విరాట్ జగన్మోహన్ రెడ్డి గారు అనేది అందరికీ తెలిసిందండి. ఈ మద్యం కుంభకోణం, ఇంత మద్యం కుంభకోణం జరుగుతుందని అందరికీ తెలుసు. బిగ్ బాస్ జగనే, మద్యం కుంభకోణంలో అంతిమ లబ్ధిదారు ఆయనే. వైకాపా ముఠాకు తెర వెనుక నడిపించింది మాజీ ముఖ్యమంత్రి. ప్రతి నెల 50 నుంచి 60 కోట్లు ముడుపులు. 5 ఏళ్లలో మొత్తం 3,500 కోట్ల పైనే. రాజకసిరెడ్డి నుంచి మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి, గోవిందప్ప బాలాజీలకు ఈ ముగ్గురి నుంచి జగన్కు చేరువేత. ముడుపుల సొత్తులో 200 నుంచి 300 కోట్లు ఎన్నికల ఖర్చు. చూడండి, ఈ మద్యం స్కామ్లో బిగ్ బాస్ ఎవరు, బిగ్ బాస్ ఎవరు అని అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు అనేది తేలిందండి. ఈ కూటమి ప్రభుత్వము నెక్స్ట్ ఛార్జ్ షీట్లో జగన్మోహన్ రెడ్డి జోలికి వెళ్తారా, టచ్ చేస్తారా, ఈ కూటమి ప్రభుత్వానికి అంత ధైర్యం ఉందా అనేది నెక్స్ట్ ఛార్జ్ షీట్లో తెలుస్తుందండి. ఈ మద్యమ కుంభకోణంలో జరిగిన ఈ ప్రజల డబ్బును ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ప్రభుత్వానికి ఉపయోగపడాలనేది చేయాలనేది ప్రజల కోరికండి. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.